ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని పరంపర గురువులలో గురు కోవలలో చెందినటువంటి అచల ఋషివర్యులు పరిపూర్ణ గురు సార్వభౌములైన మద్గురుదేవులను మరి ధ్యానము ద్వారా మనము ఆహ్వానించుకొని మరి మన హవా మన యొక్క ధ్యానము మేరకు రమ్మని ఆహ్వానము మేరకు వచ్చినటువంటి మద్గురుమూర్తిని మంగళ నీరాజనములతో ఆహ్వానము గావించుకొని మరి ఇంట్లకు తీసుకువచ్చి మరి అతడు ఆసీనులగుటకు సింహాసనమును ఇక్కడ మనము మనము గురుమూర్తికి సమర్పించుకుంటున్నాము. మరి అలాంటి సింహాసనము ఎలాంటి సింహాసనాన్ని ఇక్కడ సమర్పించుకుంటున్నాము మనము అంటే ఇక్కడ చెప్పుకుంటున్నాడు. మన సింహాసనము సమర్పించేదే ఈ శ్లోకము ద్వారా మనకు చెప్తున్నాడు. ఏమంటే రత్న సింహాసనం వందే సంగ్రహాన సమర్పితం చంద్రమండల సక చంద్రమండల సంకాశ సస్మితానన పంకజ అని అంటున్నాడు. చంద్రమండల సంకాశ సంస్ సంస్మాతన పంకజ అంటే చంద్రమండలముతో సమానమైనటువంటి చిరునవ్వు కలిగిన కలిగిన పద్మము వంటి ముఖము గల ఆ యొక్క గురుమూర్తి మద్గురుదేవులు ఆ చంద్రమండలము అంటే చంద్రుడు ప్రకాశిస్తే ఎలా ఆహ్లాదకరముగా ఆనందకరముగా ఉంటుందో మరి అలాంటి చంద్ర ముఖ సమానమైనటువంటి చిరునవ్వు కలిగినటువంటి ఆ పద్మముల వంటి ముఖము గలవాడు కలిగినటువంటి మద్గురుమూర్తిని నేను రత్నములచే పొదిగిన సింహాసనమును సమర్పించుతున్నాను స్వామి, స్వీకరించి మరి సింహాసనంపై ఆసీనులు కండి అని నమస్కరిస్తున్నాడు ఈ శ్లోకము ద్వారా.
మరి ఓ స్వామి, మరి నీకు ఈ సర్వ నీవు సర్వంతర్యామి సర్వవ్యాపకుడమైనటువంటి నీకు కూర్చుండుటకు ఎంత పెద్ద సింహాసనము వేసినా అది నీకు చాలదు స్వామి. కాబట్టి మరి ఉపాసకానాం హితార్థాయ బ్రహ్మణో రూపకల్పన అన్నట్లు మిమ్ముల నేను పూజించుకున్నటకు సర్వాంతర్యమైనటువంటి సర్వవ్యాపకమైనటువంటి మీ పాదపద్మములను పూజించుకొనుటకు మరి ఈ యొక్క మీ స్వరూప ఆవరణము ఉండజూచి అందున్న అందు మీరు ఆ సింహాసనంపై ఆ స్వరూపం అనేటువంటి ఆవరణం అయితే ఉందో ఆ ఆవరణముపై ఆసీనులై ఉన్నట్లు ఉండజూచుకొని ఆ భావముతో నీకు ఈ సింహాసనమును అమర్చుట జరిగింది స్వామి అని ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. మరి మన వీరాచారి మహాప్రభువులు ఏమంటున్నాడు మరి గీతార్థ ధరులలో అంటే, దేహమే నేను ఎనుకొన్న దేహి ఎరుక బింబ ప్రతికరణములు నా డంభమనిటి పీటకును కోలుగా చేస్తి ప్రియముతోడ ఆసనం బిదెగొనుము ఆనందమూర్తి స్వామి కూర్చుండు మా మణి సింహాసనము ఇది యేసుమా. ఇమహా నిజ బోధ నిరుగా నీ సుజనుల క్షేమంబోతో బ్రోచే ధమంబులను మాన్ప స్వామి కూర్చుండుమా మణి సింహాసనము ఇది యేసుమా అని మరి వీరాచారి గారు స్వామివారు మరి ఎలాంటి సింహాసనమును అమర్చిండు అని అంటే, ఈ దేహమే నేను ఎన్నుకున్న దేహి అనేటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దేహాత్మబుద్ధితో ప్రకాశించేటువంటి దేహమే నేను అనేటువంటి నాది నాది అనేటువంటి భావములో ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో ఆ దేహి అనేటువంటి ఆ ఎరుక మరి ఎలా ఉంది అది అంటే అది బింబ ప్రతికరణ బింబములుగానున్నది. ప్రతిబింబములు మరి ప్రతిబింబ ప్రతికరణములు అనేటువంటి ఆ యొక్క ప్రతిబింబములు, బింబము అనేటువంటిది మరి బింబ రూపముగా ఉన్నటువంటి ఎరుక మరి ఎట్లా ఉన్నది అంటే అది ప్రతికరణములుగా ఉన్నది. అలాంటి ప్రతికరణములు ఉన్నటువంటి అంతఃకరణములు అనేటువంటివి మనకేమన్నాడు అక్కడ భద్రాద్రి రామశతకములు అంటే కరణములు నాలుగు అన్నాడు అక్కడ. జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు అనేటువంటి పద్యం లోపల కరణములు నాలుగే అన్నాడు. అంటే వేదాంతములో కరణములు నాలుగే అంటే ఎందుకంటే జ్ఞానం అనేటువంటిది అది సమిష్టి స్వరూపము కాబట్టి దాన్ని వాళ్ళు తీసుకొనలేదు. కాబట్టి కరణములు నాలుగు అని చెప్పి మనకు వేదాంతములు చెప్పినట్లు భద్రాద్రి రామశతకంలో కూడా ఈ ప్రతికరణములు అనేటువంటివి నాలుగు, బింబం అనేటువంటిది జ్ఞానము. కాబట్టి మరి నాలుగు ఏ కరణములైతే ఉన్నావో ప్రతికరణములు అనేటువంటివి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటువంటివి. ఈ మనోబుద్ధి చిత్త అహంకారములు అనేటువంటి నాలుగిటిని మరి స్వామి నాలుగు కోళ్ళగా నేను అమర్చినాను అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ అహంకారమైనటువంటిది ఇది భూతత్వము, భూమి. మరి ఈ చిత్తం అనేటువంటిది జలతత్వము కాబట్టి స్వామి మరి జలం అనేటువంటి భూతాన్ని ఒక కోలుగా మార్చినాను, చిత్తం అనేటువంటి జలమును ఒక కో కోడుగా అమర్చినాను. మరి బుద్ధి అనేటువంటిది అది అగ్నితత్వము కాబట్టి మరి బుద్ధి అనేటువంటి అగ్నితత్వాన్ని కూడా ఒక కోలుగా కో కోలు ఒక కోడుగా అమర్చినాను. మరి మనస్సు అనేటువంటిది అది ఒక కరణము కాబట్టి దానిది ఆ వాయుతత్వము కాబట్టి మరి దానిని ఒక కోడుగా అమర్చినాను. అంటే ఈ నాలుగు కోళ్ళుగా అమర్చినటువంటి దాని మీద మరి పీఠం అనేటువంటిది ఉండాలి కదా. గురుమూర్తి ఆసీనులై అంటే సింహాసనం తయారు కావాలంటే అది కోళ్ళు తయారైనాయి, మరి దానికి పీట అనేటువంటిది ఉంటేనే, దాన్ని కూర్చుంటానికి పీట అనేటువంటిది ఉంటేనే ఆ పీట మీద ఆసీనులై ఉంటాడు. కాబట్టి ఆ పీట అనేటువంటిదే ఏది మరి ఇక్కడ తీసి అమర్స్తున్నాడు అంటే జ్ఞానం అనేటువంటిది. ఈ నేను నాది నాది అని అనుకున్నటువంటి శరీరం నుండి ఈ శరీరం నాది, ఈ కళ్ళు నాది, ఈ ముక్కు నాది, ఈ ఒక ఆస్తులు నాది, సంపద నాది అని అంటుందో అది ఏది అంటుంది అంటే ఈ జ్ఞానం అనేటువంటి నేనే. కాబట్టి ఈ నేననేటువంటి జ్ఞానాన్ని బట్టి పీటగా అమర్చినాను స్వామి, ఆ పీట అనేటువంటిది జ్ఞానంపై మీరు ఆసీనులు కండి అని అంటే గురుగారు అడిగినట్టు ఒకడ ప్రబోధ చేస్తూ ఒకకాడ అడుగు ఏమని అన్న అడుగు ఏమని అడిగినాడంటే, మీరు ఎక్కడ కూర్చున్నారు ఎవరైనా చెప్పండి అని అడిగినాడట. అంటే అలా శిష్యుల్లో కొంతమంది, అయ్యా మనం కూర్చున్నది ఎక్కడ, గురువుగారు భూమి మీదనే ఉన్నాడు, మరి మనం కూడా కూర్చొని భూమి మీదనే ఉన్నాం కాబట్టి మనకు ఆధారమైనటువంటిది భూమి స్వామి, భూమి మీదనే కూర్చున్నాను, మీరు భూమి మీదనే కూర్చున్నారు, నేను భూమి మీదనే కూర్చున్నాను అని ప్రశ్నలు జవాబు చెప్పారట కొంతమంది శిష్యులు. అందులో ఒక సశిష్యుడైనటువంటి వాడు మరి ఆ యొక్క గురువు ద్వారా ఆ గ్రహించినటువంటి బోధ గ్రహించినటువంటి ఒక సశిష్యుడు లేచి ఏమన్నాడంటే, అయ్యా నేను ఆకాశంపై కూర్చున్నాను అన్నాడట. అంటే మరి నేను ఎక్కడ ఉన్నానంటారా అంటే, నీవు ఆకాశం పైనే దాని మీదనే కూర్చొని ఉన్నావు, ఆసనంలో ఉన్నావు స్వామి, మీది పాదపద్మములే అందే నేనున్నాను అక్కడనే అని చెప్పాను అన్నట. అంటే కాబట్టి ఇది విహాంగ మార్గం అని మనకు కృష్ణుడు తెలియజేసినాడు. జ్ఞానేన జ్ఞేయమాలోక్య పశ్చాజ్ఞాన అంటే జ్ఞానేన యో అంటే సాంఖ్యయోగం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది విహాంగ మార్గము. పక్షి, ఆ పక్షి ఎక్కడ విహాంగం చేస్తుంది, విహారం చేస్తుంది అంటే అది ఆకాశ గగనం వైపునే విహారం చేస్తుంది. కాబట్టి అలాంటి ఆకాశంపై నేను కూర్చున్నాను స్వామి అని సమాధానం చెప్పినట్లు, మరి ఇక్కడ ఆకాశం అంటేనే ఈ జ్ఞానం అనేటువంటి పీఠాన్ని, ఆకాశాన్ని తీసి ఆ గురువుకు ఆ కోళ్లకు ఆసనముగా వేసినటువంటి పీఠగా వేసినాడు. కాబట్టి ఆ పీఠ మీద మరి ఆ యొక్క మరి ఆ బ్రహ్మము ఆత్మ అనేటువంటి ప్రకాశ స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ ఎలా ఉన్నాడు మరి అంటే పరిపూర్ణ భావముతో ఉన్నాడు. మరి పరిపూర్ణ అచల గురువు కాబట్టి నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మనే నమః అంటున్నాం కదా మనము. మరి ఆ విధంగానే ఆ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి గురువు అలాంటి సింహన సింహాసనంపై ఆసీన సింహ అలాంటి సింహాసనాన్ని మరి ఇక్కడ వీరాచారి గారు ఆ సింహాసనం ఏడ్చి కూర్చుండబెట్టి, స్వామి అలాంటి సింహాసనం మీద కూర్చొని మీరు మరి స్వామి కూర్చుండోమా మణి సింహాసనము ఇది సుమా, ఇది మనులతో కూడుకున్నటువంటి సింహాసనము ఇదే సుమా స్వామి, ఇదే సింహాసనము. మన నాలో ఉన్నటువంటి ఏ మనులైతే ప్రకాశింపబడుతున్నావో, ఏ మనులతో ఈ యొక్క పొదలగినటువంటి వీటిని అన్నిటినీ భూతాలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు భూత సముదాయమైనటువంటి మనస్సు బుద్ధి చిత్త అహంకారములు అనేటువంటి ఈ మనులు వీటిని తీసి నాలుగు కోళ్ళుగా మరిచినాను. ఆ జ్ఞానం అనేటువంటి యొక్క మణి ప్రకాశముతో ప్రకాశించేటువంటి నాలో ఉన్నటువంటి జ్ఞానాన్ని అది పీటగా మలిచినాడు. దాని మీద కూర్చొని మరి ఏం చేయమంటున్నాడు ఇక్కడ? ఈ మహా నిజ బోధ నిరుగా నీ సుజనుల క్షేమంబోతో బ్రోచే ధమంబులను మాన్ప స్వామి కూర్చుండుమా మణి సింహాసనము ఇది సుమా. అలాంటి సింహాసనం మీద కూర్చుండి పూజితులై మీరు నేను పూజిస్తాను స్వామి, ఆ పూజలు అందుకొని మీరు మరి యొక్క పరిపూర్ణ బోధ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ పూజ అనంతరము పూజ అనంతరము ఈ యొక్క మహానిజబోధ అనేటువంటిది, ఈ మహానిజబోధ ఇది పరిపూర్ణ బోధ అచల బోధ అనేటువంటి దానిని ఈ సుజనులైనటువంటి మాకు మరి క్షేమముతో ఉండటానికి అది బ్రోచి మమ్మల మరి మాకు ఈ యొక్క తాపం అనేటువంటిది ఈ నేననేటువంటి ఎరక ఏదైతే ఉన్నదో అది మాన్పేటానికి అలాంటి మహా మహాబోధ మహాబోధను మాకు ప్రసాదించుమని ఇక్కడ మనము మద్గురువర్యులను కోరుకుంటున్నాము. కాబట్టి అసలు అలాంటి సింహాసనం వేసి పూజించుకొని పూజ అనంతరం ఇలాంటి ప్రబోధ చేయు స్వామి అని చెప్పి ఇక్కడ ఈ శ్లోకము ద్వారా ధ్యానిస్తున్నాడు, పూజిస్తున్నాడు, సేవించుతున్నాడు. మరి ఆ విధంగానే మనకు గురువుగారు కూడా మరి ఏమంటున్నాడంటే ఇక్కడ తేటగీత లోపట అదే మాటను చెప్తున్నాడు ఇక్కడ కూడా. మేను జగముల రీతిగా నేనేయుందు నేనే విశ్వంపు పీఠమై నిలచియుందో అట్టి మణిమయ సింహాసనంభు మీకు సిద్ధపరచితిగా ననాసీనులగుడు. ఓ స్వామి గురుదేవా, నేను మేను అనేటువంటిది జగము ఏదైతే ఉన్నదో ఈ మేను అనేటువంటి శరీరము ఈ రీతిగా ఉన్నటువంటి నేను ఈ రీతిగా ఉన్నటువంటి ఈ నేను అనేటువంటిదే ఈ విశ్వము అనేటువంటిదంతా కూడా ఇది శరీరముగా దాల్చినటువంటి ఓ గురుదేవా, మరి ఆ శరీరం అనేటువంటి దానిని మీకు విశ్వంపు పీఠమై నిలచియుందు. ఆ నేననేటువంటిది అది విశ్వం అనేటువంటిది, ఆ నేననేటువంటిది ఆ విశ్వం అనేటువంటి జగత్తుకు ఈ కారణమైనటువంటిది ఏదో ఆ నేననేటువంటి దానిని మీకు ఆసన సింహాసనముగా అర్పిస్తున్నాను. మరి అలాంటి సింహాసనంపై మీరు అట్టిమణిమయ సింహాసనంభు మీకు మరి అట్టి ఆ నేననేటువంటి ఈ విశ్వమంతా విశ్వమనేటువంటి జగత్తునంతా కూడా మరి ఒక ఆ నేననేటువంటి ఎరుక చేత కూడుకున్నటువంటి ఈ విశ్వమంతా కూడా దానిని ఒక మణిమయ సింహాసనముగా మీకు సిద్ధపరచితి అమర్చితి, దాని మీద మీరు ఆసీనులు కండి స్వామి. ఆసీనులై మరి మాకు ఈ యొక్క మహా పరిపూర్ణ బోధ అనేటువంటి దాన్ని దయచేయండి స్వామి అని కూడా ఇక్కడ మన గురువు గారు కూడా ఈ యొక్క తేటగీతము ద్వారా మరి వేడుకుంటున్నాడు. అట్టిమణిమయ సింహాసనంభు మీకు సిద్ధపరచితి గాననాసీనులగుడు.
అని మరి మద్గురుమూర్తిని మనము ఆహ్వానించుకొని ఆ సింహాసనంపై ఆసీనులను గావించుకొని మరి మనం పూజించుకోవడానికి ఆసనము సింహాసనాన్ని ఈ సమర్పించుకుంటున్నాము. కాబట్టి మద్గురు వారిలకు ఇట్టి సింహాసనాన్ని సమర్పిస్తున్నాము. కాబట్టి మరి ఎలాంటి శారదాంబ సమేతుడై శ్రీ అమలానంద పాటల పండన పండనాథ్ గారు ఆ సింహాసనంపై ఆసీనులై ఉన్నాడు. కాబట్టి మరి అలాంటి ఆ సింహాసనము సమర్పించి సద్గురుమునకు మరి మనము సింహాసనం అర్పించుకుంటున్నాము. కాబట్టి శా మాతృశ్రీ మాతృశ్రీ శారదాంబా సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ రాజహ్య రాజయోగి స్వగురు నిజగురు అజల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీ మద్గురునకు సింహాసనం సమర్పయామి అని తెలియజేస్తూ ఈ సింహాసనాన్ని సమర్పయామి చేసుకొని పూజించుకుంటున్నాము. కాబట్టి ఇంతటితో ఈ శ్లోక భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజ్.